మనం పంతొమ్మిది శ్లోకాలు చెప్పుకున్నాం. సుందరకాండలో చాలా భాగాలు మనకు వీలున్నంత వరకు వర్ణన పరంగా ఉంటాయి. ఈ వర్ణన కూడా వాల్మీకి లంకను, లంకలో ఉండేటువంటి రాక్షసులను, రాక్షస స్త్రీలను, ఇతర స్త్రీలను, లంకలో ఉన్న భవనాలను, భవనాలలో ఉన్నటువంటి భోగములను అంటే శయ్యలను, ఆభరణములను, అలాగే గోడలను, ద్వారములను, తోరణములను, వాటికున్న ఆభరణములను, అక్కడ ఉన్న వాహనములను, ఆయుధములను, అలాగే పానశాలలు, భోజనశాలలు, శయ్యామందిరాలు, ఆయుధాగారాలు, ఇలా ఇంచుమించు జాగ్రత్తగా చాలా సూక్ష్మేక్షికగా పరిశీలన చేస్తే వాల్మీకి వర్ణించిన దాన్ని అలాగే మనం స్కెచ్ లాగా వేసుకుంటే లంకా నగరాన్నే మనం చిత్రించవచ్చు. అంటే అంత విస్పష్టంగా లంకను వర్ణించాడు వాల్మీకి. ఏ భాగాన్ని వదిలిపెట్టలేదు. భవనాలు, సభామండపాలు, నాట్య మండపాలు, గాన మండపాలు, భోజనశాలలు, శయ్యామందిరాలు, పానశాలలు, విహారస్థానాలు, అందులో మద్య మాంసాది రకరకాల అన్నకూటములు, ఇలా ఏ భాగాన్ని వదిలిపెట్టలేదు.
మరి ಹೇಳಿ
ఎంత
ಹೇಳಿ.
అద్భుతమైనటువంటి స్థితి అక్కడ మనకు చూపెడతాడో. ఇంత ఎందుకు వర్ణించాలి, ఇంత అవసరమా అనుకుంటాం. ఇది జీవుడు శరీరాన్ని చూచి ఎందుకు మోహపడుతున్నాడో తెలపటానికి చేసిన వర్ణన. మన శరీరంలో ఎన్ని భోగస్థానాలు ఉన్నాయి, ఎంత ఆహారం తీసుకున్నా ఇంకా కావాలి ఇంకా కావాలి కదా, ఎంత పానం తీసుకున్నా ఇంకా కావాలి ఇంకా కావాలి కదా.
ఎన్ని రకాల భోగాలు అనుభవించినా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి కదా. ఎక్కడ అంటుంది? తృష్ణా నజీర్ణ వయమేవ జీర్ణ అంటే ఆశ ఎప్పుడూ ముసలిది కాదు, మనం ముసలి వాళ్ళమవుతాం. జీర్యంతి జీర్యతేజ దంతా జీర్యంతి జీర్యత ధనాశ. ఎవరైనా మాట్లాడుతున్నారా? జయ శ్రీమన్నారాయణ.
మాట్లాడబెట్టారు ఎవరు లేదు ఎవరు లేరు.
ధనాశ జీవితాశ జీర్యతోపి నజీర్యత అని చెప్పినట్టుగా దంతములు రాలిపోతాయి, కేశములు నరుస్తాయి. ధనం మీది ఆశ, బ్రతుకు మీద ఆశ మాత్రం తొలగిపోదు అని చెప్పినట్టుగా ఈ శరీరంలో ఎన్ని భోగస్థానాలు ఉన్నాయి, ఈ శరీరం ఎంత వ్యామోహకంగా ఉంటుంది, ఎలాంటి వారినైనా ఎలా ఆకర్షిస్తుంది, ఎలా అజ్ఞానంలో పడేస్తుంది అనే విషయాన్ని మనకు వివరించడానికి లంకను ఇంత వైభవంగా వర్ణిస్తున్నారు. మనం ఇప్పుడు ఇరవైవ శ్లోకంలోకి వస్తున్నాం. అప్రావృతా కాంచనరాజివర్ణా కాచిత్ పరార్థ్యా తపనీయవర్ణా పునశ్చ కశలక్ష్మవర్ణా కాంతప్రహీణా రుచిరాంగవర్ణా. ఇది లంకలో ఉన్నటువంటి స్త్రీలను వర్ణిస్తున్నారు. ఎలా ఉన్నారు వారు అంటే అప్రావృతా, ఏమంటాం ఘోష అంటాం, ముసుగు. ఆడవారు అవగుంఠనం వేసుకుంటారు కదా రాత్రిపూట కాబట్టి, తమ ప్రియుల దగ్గర ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఆవరణము అవగుంఠనం అంటాం. తల మీద ముసుగు, మొహంగా కూడా ముసుగేసుకుంటారే ఆడవారు. ఇప్పుడు అది లేదు, రాత్రిపూట కాబట్టి ఆ ముసుగు లేదు. కాంచన రాజీవర్ణ, భర్తలు దగ్గర లేనటువంటి స్త్రీలు భర్తృవియోగంతో ఆహార విహారాదులు మానేసినందువల్ల కృషించి తెల్లవారిపోయారు, తెల్ల బంగారం లాగా ఉన్నారు. కార్తీక్ పరాధ్యా తపనీయ వర్ణ. మరికొందరు పరాధ్యా అని చెప్తాం మనం. ఉత్తమమైనటువంటి పరాధ్యములుంటే ఉత్తమము. అలాంటి తపనీయ వర్ణ బాగా కాల్చి వన్నె చేయబడిన మేలిమి బంగారపు రంగు గల మహానుభావుడు. పునశ్చ శశలక్ష్మవర్ణ మరికొందరు. శశలక్ష్మ అంటే చంద్రుడు, చంద్రుడి వంటి తెల్లని రంగు గలవారు తెల్లవారిపోయారన్నమాట. చంద్రుడి వంటి ఆకర్షకమైన వర్ణం కలవారు. ఎందుకంటే కాంత ప్రహీన పక్కన అంటున్నాడు. ప్రియులు లేనందువల్ల, తమ ప్రియుడు దగ్గర లేనందువల్ల వారు చంద్రుడిలాగా తెల్లవారిపోయారు. అందుకే రుచిర అంగవర్ణ మరీ చెప్తాడు. రుచిరాంగవర్ణ అంటే సుందరమైన శరీర కాంతి కలవారు. సౌందర్యం ఉంది, కాంతి ఉంది, ఆభరణాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా ప్రియుడి దగ్గర లేకుంటే ఆ శరీరానికి కాంతి ఉంటుంది, ఆ మనసుకు ఉత్సాహం ఉంటుంది. అలాగే మనకు చమత్కారం ఏంటంటే ఈ ప్రకృతిలో ఎన్ని భోగ్యమైన వస్తువులున్నా, ఎన్ని భోగములున్నా, ఎన్ని వైభవాలున్నా, ఎన్ని ప్రాభవాలున్నా, ఎంతటి సంపద ఉన్నా, ఆనందాన్ని కలిగించే పదార్థాలు ఎన్నున్నా మనకాంతుడు ఎవరండి? మనకాంతుడు మనందరికీ ప్రియుడు పరమాత్మ కదా. ఆ పరమాత్మ లేకుంటే మనం కూడా ఇలాగే ఉంటాం. అందుకే ఇక్కడ కాంతప్రహీణ న్యాయంగా లంకను వర్ణిస్తున్నవాడు, లంకను రాక్షస వర్ణిస్తున్నవాడు, మరి వారందరూ ఆనందంగా ఉన్నారు, అనుభవిస్తూ ఉన్నారు, భోగం అనుభవిస్తూ ఉన్నారు, పానం సేవించి ఉన్నారు, ఆభరణాలు అలంకరించి ఉన్నారు అని ఇలాంటి వైభవాలు వర్ణించవలసినటువంటి వాల్మీకి కాంతప్రహీణ రుచిరాంగవర్ణ, ప్రియుడు లేనందువల్ల శరీరంలో అవయవాలలో కాంతి కనపడుతున్నా చంద్రప్రకాశ పాలిపోయారు, తెల్లవారిపోయారు.
అంటే కాంచన రాజీవర్ణ, సన్నగా బంగారు రేఖలాగా సన్నబడిపోయారు, తెల్లబడిపోయారు, ఆనందము కూడా లేదు. అంటే ఏమిటి? ఎన్ని భవనాలున్నా, ఎన్ని సంపదలున్నా, ఎన్ని భోగ సామగ్రి ఉన్నా, ఎన్ని భోగాలు ఉన్నా, భోగాలు అందించేవారున్నా, పరిచారకులున్నా, ఎన్నుంటే మాత్రం ప్రియుడు లేకుంటే ప్రయోజనం ఏమిటి? సంతోషం ఎలా ఉంటుంది? ఎలా మనం ఆనందంగా ఉండగలం? అలా వీరు లంకలోని రాక్షస స్త్రీలు కొందరు తమ ప్రియుల దగ్గర లేనందువల్ల అందమైన శరీరం ఉన్నా అది చంద్రుళ్లాగా తెల్లవారిపోయాయి, బంగారు రేఖలాగా సన్నబడిపోయాయి. వర్ణం మాత్రం ఏమి బంగారు రంగే, అని ప్రయోజనం ఏమిటి? ఎందుకంటే మనకు కుమార సంభవంలో చెప్తాడు, ప్రియ సౌభాగ్య ఫలాన్ని చారుతాని. సౌందర్యానికి అర్థం ప్రియ సౌభాగ్య ఫల, ప్రియుని యొక్క మనసు ఆకర్షించినప్పుడే కదా, ప్రియుణ్ణి తన వశం చేసుకోగలిగినప్పుడే, ప్రియుడు తనవాడు కాగలిగినప్పుడే, తన యందు మోహి మోహాన్ని ప్రియుడు పొందినప్పుడే కదా సౌందర్యానికి అర్థం.
లేదు.
అలాగే వీరెంత అందంగా ఉన్నా, ఎన్ని ఆభరణాలు ధరించినా, ఎన్ని భోగాలున్నా ప్రియుడు లేకుంటే సన్నబడిపోయారు, తెల్లబడిపోయారు. అంటే న్యాయంగా జీవులందరూ అదే స్థితిలో ఉంటారు.
చెప్తున్నారు.
ఇక్కడ పర్వతాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, తటాకాలు ఉన్నాయి, ఉద్యానాలు ఉన్నాయి, వేరే వేరే వనాలు ఉన్నాయి, చర్చితమైనటువంటి పక్షులు ఉన్నాయి, పర్వత శిఖరాలు ఉన్నాయి. ప్రతి చోట ఎంత అందమైన దృశ్యాలు ఉన్నాయండి. ఏ ప్రకృతిని ప్రకృతిని ఏ భాగాన్ని చూసినా ఎంత ఆనందంగా కనపడుతుంది, ఎంత ఆకర్షకంగా ఉంటుంది, ఎంత అభిరామంగా ఉంటుంది, ఎన్ని భోగాలను అందిస్తుంది, ఎన్ని సంపదలు అందిస్తుంది. ఇన్నుంటే మాత్రమే లాభం. కాంత ప్రహీన, మన ప్రియుడు మనల్ని రవింపజేసేవాడు, మనకు ఆనందాన్ని పంచేవాడు, మన కష్టాలను తొలగించేవాడు, మన బాధలు తొలగించేవాడు, మన దుఃఖాన్ని దూరం చేసేవాడు, మనకు వాస్తవ స్వరూపాన్ని చూపించేటువంటి ఆ పరమాత్మ లేకుంటే రుచిరాంగ వర్ణ, ఈ అవయవాలు, ఈ అవయవాల కాంతి, ఇవంతా రుచిరం కదా, అందమైనది కదా. ఎందుకు అందమైనది? వాడిచ్చాడు కాబట్టి.
పరమాత్మ అందించాడు కాబట్టి, పరమాత్మ సాధించాడు కాబట్టి, పరమాత్మ సేవ కోసం వాడవలసినటువంటి, వాడటానికి ఏర్పరచబడినటువంటి శరీరకాంతి కలిగినటువంటి మీరు ఈ స్త్రీలు అంటే మనందరూ స్త్రీలమే కదా. ఇంకా బాగా చెప్పాలంటే మన మనస్సు ఒప్పుకోదేమో, మనం కూడా రాక్షసులమే కదా, రాక్షసులమే. ఎందువల్ల అంటే రజ రజస్తమో గుణాలతో ఉన్నాం కదా, రక్ష రజోగుణం రాక్షసులు అంటారు. ఇలా కాంత ప్రహీనా రుచిరాంగవర్ణ తత ప్రియాన్ మనోభిరామాన్ సుప్రీతియుక్తా మనోభిరామ. మరి కొందరు తమ ప్రియులతో కలిసి ఆనందంగా ఉన్నారు. వారు ప్రియాను ప్రాప్య మనోభిరామాన్ తమ మనస్సుకు నచ్చినటువంటి మనస్సు లయింపజేసేటువంటి ప్రియులను పొంది సుప్రీతియుక్త మంచి ప్రీతి కలవారే. అలాగే సుమనోభిరామ మరొక మాట కూడా చెప్తారు. పుష్పముల వలె అందమైన వారు, అందమైనటువంటి చక్కని మనస్సుతో అందమైన రవింపజేసేవారు. అంటే వారు పుష్పములను అలంకరించుకొని ఉన్నారు. అలాగే పుష్పముల వలె అభిరాములుగా ఉన్నారు. ఎలాంటి వారు మహానుభావులు అంటే సుమనోభిరామా, చక్కని మనస్సుతో చూచే వారి మనస్సును రవింపజేసేటువంటి వారు. వారి మనస్సు బాగా ఉంది, వారి దేహకాంతి బాగా ఉంది, వారి సౌందర్యము బాగుంది, వారు ధరించిన ఆభరణాలు. అందుకే సుమనోభిరామా పుష్పముల వలె సుందరమైనవి, చక్కని మనస్సుతో సుందరమైన వారు. పురుషేషు పురుష్టా పరమాభిరామ, వారంతా ఇద్దరు ఉన్నారు. అందుకే పరమాభిరామ మిక్కిలి ఆనందంతో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు.
అందుకే గృహే హృష్టాః పరమాభిరామాః హరిప్రవీర ప్రవీర రామాః. ఈ స్వామి అంటే హనుమంతుడు హరిప్రవీర తదర్శ రామాః స్త్రీలను చూచాడు. వీరెలాంటి వారు? ప్రియులు ఎక్కడున్నారో వెతుక్కుంటూ వారి దగ్గరికి వెళ్ళి వారితో కలిసి ప్రీతితో ఆనందంగా వారి మనసు రమింపజేస్తూ తాము రమిస్తున్నటువంటి మహానుభావులు. అలాంటి వారిని చూచాడు. మరికొందరిని ఇంట్లో ఉన్న వారిని చూచాడు. ప్రియులు ఎక్కడున్నారో వెతుక్కుంటూ వెళ్లే వారిని మనం అభిసారికలు అంటాం. వీరు ప్రియులు తమ దగ్గర వచ్చేదాకా వీరు ఆగలేరు, నిలువలేరు. వారే ప్రియులను వెతుక్కుంటూ వెళ్తారు, ఎక్కడున్నారు వెళ్తారు. అలా వెళ్లే వారిని అభిసారికలు అంటారు. కొందరు ప్రియులను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనీయకుండా తమ సౌందర్య విభర విలాసాలతోటి వారిని ఆకర్షించి ఆకట్టుకొని తన వశం చేసుకొని నిరంతరం తమ దగ్గరే ఉంచుకుంటారు. వీరు కులపత్నులు, అద్విమణులు. మనం కులవధువు అంటాం కదా, అలాంటి వారు. హనుమంతుడు కులవధువులను చూచాడు, అలాగే అభిసారికలను కూడా చూచాడు. ప్రియులు ఎక్కడుంటే అక్కడికి వెతుక్కుంటూ వెళ్ళేవారు కొందరు. ప్రియులను తమ దగ్గరే తమ ఇంట్లోనే కడప దాటనీయకుండా తమ కటాక్ష భూవిక్షేపాదులతో ఆకర్షించి బయటికి వెళ్ళనీయకుండా వారితో కలిసి ఆనందించే వారిని చూచాడు. అంటే కులవధువు అంటాం, అభిసారికలు అంటాం. ఇద్దరిని చూచాడు. మనకు చెప్పాం కదా లోకపు తీరు అని. లోకపు తీరు ఎలా ఉంటుంది, భక్తులు కూడా ఎలా ఉంటారు, జీవులు ఎలా ఉంటారు? కొందరు అభిసారికలు ఉంటారు, కొందరు కులవధువులు ఉంటారు. అంటే వేదములు, స్మృతులు, ఇతిహాసములు, పురాణములు, ఆగమములు, దివ్య ప్రబంధములు, ఇలా అనేకమైనటువంటి శాస్త్రజాతము మనకు అన్ని రకాలుగా రెండు మూడు రెండు రకాలుగా చెప్పే సిద్ధభక్తిని, సాధ్యభక్తిని అంటే మనము కర్మ, జ్ఞానము, భక్తి, ప్రపత్తి, అవతార రహస్యం ఇలాంటి వాటిని అనుసరించి అంటే ప్రయత్నించి మనం మన ప్రయత్నంతో భగవంతుని చేరాలనేటువంటి తపన ఉండేటువంటి వారు ఉన్నారే, వీరు సాధ్యభక్తులు అంటారు. సాధ్యభక్తి కలవారు. నేను రోజు గుడికి వెళుతున్నాను, నేను ఇంట్లో రోజు దీపం పెడుతున్నాను, నేను స్వామి పూజ చేస్తున్నాను, నేను నివేదన చేస్తున్నాను, నేను అభిషేకం చేస్తున్నాను, నేను స్వామికి ఆభరణాలు ఇస్తున్నాను, నేను ప్రదక్షిణం చేస్తున్నాను, ఇన్ని సేవలు నేను చేస్తున్నాను కాబట్టి స్వామి నావాడే, స్వామి నా వెంటే ఉంటాడు, నన్ను అనుగ్రహిస్తాడు, నాకు త్వరగా మోక్షం ఇస్తాడు అనుకునేవారు కొందరు కదా. వీరంతా అభిచారికులు అన్నమాట. తాము తమ ప్రయత్నంతో పరమాత్మను చేరాలనుకునేటువంటి వారు మరి అభిచారికలే కదా. అయితే ఇక్కడ ఏమవుతాయి అంటే ప్రియుల కోసం తాము వెళ్ళొచ్చు, వెళ్ళిన వారిని ప్రియులు స్వీకరించాలి ఎక్కడుంది? ఎందుకంటే ఎనేవేట వండితే లక్ష్య అని మనం చేసేటువంటి నాయమాత్మా ప్రవచన లక్ష్య నా మేధయ నా బహునాశ్రుతేన, ప్రవచనంతో కాని జ్ఞానంతో కాని శాస్త్రంతో కాని పరమాత్మ లభించడు. పరమాత్మ ఎవరిని వరిస్తాడో వారికే లభిస్తాడు అని చెప్పినట్టుగా మనము చేసే ప్రయత్నం కాదు, పరమాత్మ మన కోసం ప్రయత్నం చేయాలి. అతనికి మనం నచ్చాలి, అతను మనల్ని వరించాలి, మనం దగ్గరికి చేర్చుకోవాలని స్వామి సంకల్పించుకోవాలి. అప్పుడు మాత్రమే మనం స్వామిని చేరుతాం. అలా అని పరమాత్మ రుచి పుట్టిన తర్వాత, పరమాత్మ రూపం తెలిసిన తర్వాత, పరమాత్మ యొక్క సౌలభ్యం, సౌకుమార్యం, సౌందర్యం, ఔదార్యం, వాత్సల్యం ఇవన్నీ తెలిసిన తర్వాత అందరి దివ్యమైన విగ్రహాన్ని ఆ పరమాత్మ చూడకుండా, చేరకుండా, దర్శించకుండా, సేవించకుండా, అనుభవించకుండా బ్రతకలేము, ఉండలేమనే భావంతో అభిసారికల్లాగా మనం స్వామి వెంట పడతాం, స్వామి కోసం అరులు చాస్తాం, పరిగెత్తుతాం, ఎక్కడున్నాడు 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 వెతుకుతాం, విరహ గీతాలు పాడుతాం, అవే స్తోత్రాలు, అవే ప్రబంధాలు, అవే ఆగమాలు, ఇవన్నీ అలా ఏర్పడినవే. పరమాత్మను పొందటానికి, పరమాత్మను చేరటానికి, పరమాత్మను సేవించటానికి, పరమాత్మను దర్శించటానికి, పరమాత్మ కృపను పొందటానికి, పరమాత్మ కోసం పరితపించే వారంతా అభిసారికలు అన్నమాట. అయితే స్వామి ఎవరిని స్వీకరిస్తాడు, ఎందరిని స్వీకరిస్తాడు? ఈ భక్తిలో, ఈ తపనలో, ఈ ఆర్తిలో స్వచ్ఛత ఉంటే, భేదజం కాకుంటే, దంభం కాకుంటే స్వామి స్వీకరిస్తాడు. ఇక్కడ మనకు ఆ రెండు చెప్పటానికి కొందరు ఇంట్లోనే ఉన్నారు, కొందరు ప్రియుని కోసం పరిగెత్తుకుని వెళ్ళారు. ప్రియుని కోసం పరిగెత్తుకొని వెళ్ళేవారు కర్మపరులు అన్నమాట, సాధ్య భక్తి నిష్ఠులు అన్నమాట. మన ప్రయత్నంతో, మన కార్యక్రమాలతో మనము పరమాత్మను పొందాలి అనుకునే వారంతా అభిసారికరు. మనకెందుకు వచ్చిన బాధ? ఈ మహానుభావుడు ఆయన వరిస్తే వస్తాడు, ఆయనకు నచ్చకుంటే, ఆయన చేరకుంటే మనం ఏం చేసి మాత్రం ఏం లాభం అని ఇంట్లోనే కూర్చుంటారు. వీరు చరమ పరుల నిష్ఠులు, వీరినే ఉపాయ నిష్ఠులు అంటాం.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.